ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎడారిలో గొర్రెలు మేపే ఉద్యోగం ఎలా ఉంటుందో, ఆ ఉద్యోగంలో జీతాలు, వారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు అవగాహన కలిగించేందుకు, ఎవరికి భయపెట్టేందుకు కాదు. ఈ చుట్టూరు కడ్డీలు కట్టి ఉండే వాటిల్లోనే గొర్రెలకి రాత్రి అయితే ఇక్కడే తోలుతారు. ఆ టైర్లలో తిండి పెడతారు. వాటిని చూసుకునే ఉద్యోగి ఎక్కడ ఉంటారో చూద్దాము. ఒక కుక్కను కూడా కాపలా పెట్టారు. ఇతనికి ఆ జీవాలకి అంటే గొర్రెలకు తాగేందుకు నీళ్లు ఈ ట్యాంకీలో నుంచి, అంటే ఇద్దరికి ఒకే నీళ్లు అనమాట. అతని రూమ్ కూడా చూపిమన్నాను. అతని రూమ్ లోకి పోగానే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అక్కడ ఏసీ లేదు, ఒక కూలర్ ఉంది, అది మీరు చూడగలుగుతారు. దాంట్లో నీళ్లు వేసుకుని అతను అక్కడ జీవితం ఎల్లదీస్తున్నాడు. మొత్తం చుట్టూ ఎడారి. ఆ ఎడారిలో ఆ వేడికి తట్టుకోవడం అంత ఈజీ అయిన పని కాదు. అతనికి నేను సెల్యూట్ కొట్టాను. అంటే అదే, నువ్వు ఇంత ఎడారిలో నువ్వు ఇంత వేడికి ఎలా ఉంటున్నావు, ఎలా చేస్తున్నావు ఈ ఉద్యోగం అనేసి. అతను అన్నాడు అతని ఇంట్లో పరిస్థితి బాగాలేదంట. చుట్టుపక్కల చూడండి ఎడారి ఎలా ఉండదో, ఇలా ఉంటుంది అక్కడ పరిస్థితి. అతని జీతం అడిగితే అతని జీతం 120 దినాలంట. ఇక్కడ డబ్బు అంటే 32,000 అంట. అతను 14 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాడంట. తన ఫ్యామిలీ కోసం తన జీవితాన్ని త్యాగం చేసేసాడు. బయట దేశంలో జీవితాలు ఇలా ఉంటాయి మరి.